భవని వన కార్మికు గులైక్యత భవని వన కార్మికులైక్యత భవని మన కార్మికులు ఐదు వేరు పించిన సౌకర్యాన్ని భవనిమ ఏ ఐ టూ సి అనుమధ భవని కార్మిక సంఘం జిల్లా మహాసభ మార్చి పదకొండవ తారీఖు రోజున ఆదిలాబాద్ భజరం ఫంక్షన్ హాల్ నందు నిర్వహించబడుతుంది కనుక ఆదిలాబాద్ జిల్లాలో నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికులు తాపీ మేసేలు టైల్స్ పెయింటర్స్ ఎలక్ట్రీషియన్ రాడ్ బెండర్స్ పీఓపీ వాళ్ళు మార్బుల్ వర్కర్స్ రాడ్ బెల్డర్సు ఇటుక ఇసుక సిమెంటు ఈ ముప్పై మూడు రకాలుగా పనిచేసే కార్మికులందరూ కూడా ఈ మహాసభకు అధిక సంఖ్యలో విచ్చేసి విజయవంతం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి అంతేకాకుండా ఈ కార్యక్రమానికి లేబర్ డిప్యూటీ కమిషనర్ గారు లేబర్ కమిషనర్ గారు ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికుల సమస్యల్ని పరిష్కరించేందుకు ఈ రాష్ట పిలుపు మేరకు జిల్లా మహాసభ నిర్వహించబడుతుంది ఈ మహాసభను విజయవంతం చేసే బాధ్యత ప్రతి ఒక్క ఉంది కాబట్టి ఈ రోజు లేబర్ డిపార్ట్మెంట్ లో లేబర్ వెల్ఫేర్ బోర్డు స్కీమ్స్ అన్ని కూడా ప్రతి ఒక్క కార్మికులు వినియోగించుకోవాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని చెప్పడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట అధ్యక్షులు గన్నారాపు రమేష్ ప్రధాన కార్యదర్శి ఎం ప్రవీణ్ కుమార్ గాది లక్ష్మీనారాయణ జాడిపోషం పిట సమయ వీళ్ళందరూ కూడా రాష్ట కార్యవర్గం కూడా ఈ మహాసభకు విచ్చేస్తున్నారు కనుక నిర్మాణ రంగంలో పండిసే కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ మహాసభను విజయవంతం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు